హిందూ ధర్మం ప్రకారం ekadashi తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వల్ల జీవితంలో సంతోషం, ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని నమ్మిక. అయితే ekadashi తిథుల్లో మార్గశిర మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి మరింత విశిష్టత ఉంది. దీన్ని సఫల ఏకాదశిగా పిలుస్తారు. సఫల అంటే అభివృద్ధి, ఫలించడం అని అర్థం. జీవితంలో ఆనందం, విజయం, ధనాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ఇది అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన రోజుగా భావిస్తారు. ఈరోజు శ్రీహరిని, లక్ష్మీదేవిని, శ్రీకృష్ణుణ్ణి పూజించడం వల్ల భక్తులకు శాంతి, ఆరోగ్యం, ధనం, శుభం కలుగుతాయి. సకల బాధలు తొలగిపోయి శారీర సంబంధిత వ్యాధులు, మానసిక ఒత్తిళ్లు తొలగిపోతాయని నమ్మిక. పురాణాల ప్రకారం saphala ekadashi నాడు ఉపవాసం ఉంటే జీవితంలో బాధలు తొలగిపోతాయి. saphala ekadashi తేదీ, శుభ సమయం, పూజా విధానం, ఉపవాస సమయాలను తెలుసుకుందాం. saphala ekadashi ఎప్పుడు? పంచాంగం ప్రకారం ఈ ఏడాది saphala ekadashi తిథి డిసెంబర్ 25 రాత్రి 10:29 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే డిసెంబర్ 27వ తేదీ మధ్యాహ్నం 12:43 ముగుస్తుంది. సూర్యోదయ తిథిని పాటిస్తారు కనుక డిసెంబర్ 26 తేదీన saphala ekadashi పండుగను జరుపుకోవాలి. ekadashi శుభ ముహూర్తం డిసెంబర్ 25, 2024 రాత్రి 10:29 ప్రారంభం. డిసెంబర్ 27, 2004 ఉదయం 12:43 ముగింపు. పరాన్న సమయం అనగా ఉపవాసాన్ని విచ్ఛిన్నం చేసే సమయం. ekadashi రోజున ఉపవాసం చేసేవారు మరుసటి రోజు సూర్యోదయం తరువాత అంటే 27 డిసెంబర్ ద్వాదశి రోజున ఉదయం 7:12 నుండి 9:16 మధ్య ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. saphala ekadashi ప్రాముఖ్యత. బ్రహ్మాండ పురాణం ప్రకారం ధర్మరాజు శ్రీకృష్ణుడి మధ్య saphala ekadashi గురించి సంభాషణ జరిగింది. దాని ప్రకారం 100 రాజసూయ యాగాలు, 1000 అశ్వమేధ యాగాలు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో saphala ekadashi రోజున ఉపవాసం చేసి భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే అంతే శుభం కలుగుతుంది.
saphala ekadashi రోజు చేసే పూజలు జీవితంలో అన్ని కష్టాలను, దురదృష్టాన్ని దూరం చేసి సంతోషాన్ని, అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. భక్తులు కోరుకున్న కోరికలు, కన్న కలలు నెరవేరేందుకు కావలసిన శక్తులు అందుతాయని విశ్వాసం. saphala ekadashi రోజు పాటించవలసిన ఆచారాలు. ఈరోజు తెల్లవారుజామున తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి శ్రీ మహావిష్ణువును ఆరాధనలో భాగంగా కఠిన ఉపవాస దీక్షను చేపట్టాలి. కఠిన ఉపవాసం ఉండలేని వ్యక్తులు పాక్షిక ఉపవాసం అంటే సగం ఒక్క పూట భోజనం చేయవచ్చు. అది కూడా సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఉదయం సాయంత్రం శ్రీ మహావిష్ణువును ఇంట్లో లేదా ఆలయంలో పూజించవచ్చు. ఇక్కడ పూజించుకున్న ఆయనకు ఎంతో ఇష్టమైన తులసి ఆకులను సమర్పించడం మర్చిపోకూడదు. విష్ణువుకు తులసి ఆకులను సమర్పించడం వల్ల వ్యక్తి చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మిక. ఉదయం సాయంత్రం దేవునికి దీపం పెట్టి ధూప దీప నైవేద్యాలను, తమలపాకులు, ఇతర సుగంధ వస్తువులను సమర్పించి విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఈరోజు విష్ణుమూర్తిని పూజించడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని విశ్వాసం. saphala ekadashi వ్రతాన్ని ఆచరించే వాళ్ళు రాత్రంతా నిద్రపోకూడదు. విష్ణుమూర్తి ఆరాధనలో భాగంగా ప్రసిద్ధ కథలు, శ్లోకాలు, మంత్రాలను పఠించాలి. భజనలు, కీర్తనలను వినాలి. saphala ekadashi రోజున బ్రాహ్మణుడికి లేదా పేదవారికి ఆహారం, బట్టలు, డబ్బు వంటి కనీస నిత్యావసర వస్తువులను దానం చేయడం మరిన్ని శుభ ఫలితాలను కలిగిస్తుంది.